హాయ్ అండి, welcome back to my channel. So ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ షేక్ అయితే నేను తీసుకుంటున్నాను. సో దీన్ని ఏ విధంగా మిక్స్ చేసుకున్నాను అంటే 2 ఫ్లేవర్స్ తీసుకున్నాను ఫార్ములా 1లో. రోజ్ కీర్ అండ్ కుల్ఫీ తీసుకున్నాను. రోజ్ కీర్ వచ్చేసి 2 స్పూన్స్ తీసుకున్నాను, కుల్ఫీ వచ్చేసి 1 స్పూన్ తీసుకున్నాను. Shake mate 1 spoon, protein 1 spoon తీసుకున్నానండి. సో షేక్ మేట్ ప్రోటీన్ మీ కోచెస్ ఎలా చెప్తే మీరు అలా ఫాలో అవ్వండి. సో అదే కాక ఇంకొకటి అండి, మీకు వీడియోస్ చూడాలి అనిపిస్తే చూడండి, లేకపోతే లేదనమాట. సో మీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తే వీడియోస్ అయితే చూడొద్దండి. మేము చేసేది ఓవర్ యాక్షన్ అయితే కాదు, ఎందుకంటే మేము చేసే సర్వీస్ అనమాట, అది మీకు అర్థం అవ్వట్లేదు. సో హెర్బాలైఫ్లో మేము కోచ్ ఆప్షన్ తీసుకోవాలి అంటే ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి ఫస్ట్ మేము. సో లైసెన్స్ 2 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. అది కాక మా కోచెస్కి ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది అనమాట. సో 2 వేస్లో మేము ట్రైనింగ్స్ అనేది యూటిలైజ్ చేసుకుంటాము. సో ప్రోడక్ట్స్ ఇవ్వడం అంత ఈజీ కాదండి, మీకు బయట ఎక్కడైనా డిస్కౌంట్స్కి దొరుకుతూ ఉంటాయి. సో వాళ్ళు ఎలా గైడ్ చేస్తారనేది మాకు తెలీదు. సో డిస్కౌంట్లో రూపాయి తగ్గుతుంది కదా అని చాలామంది అక్కడ తీసుకుంటుంటారు. సో పర్లేదండి, మీకు అల్టిమేట్గా ప్రోడక్ట్స్ ఇవ్వడం కాదు, ప్రోడక్ట్స్ సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వాలి, మీకు ఎలా తీసుకోవాలి, డైట్ ఎలా ఇవ్వాలి. సో మీ డేనంతా కోచెస్ అనేది ప్లాన్ చేస్తారు. సో మీరు ఎప్పుడైతే మా దగ్గర ప్రోడక్ట్స్ తీసుకుంటారో సో మీ డేనంతా మేము ప్లాన్ చేస్తామన్నమాట. అంటే మార్నింగ్ ఏ టైంకి అఫ్రెష్ తీసుకోవాలి, వర్కౌట్స్ ఎలా చేసుకోవాలి, మీకున్న ప్రాబ్లమ్ని బట్టి ఏ వర్కౌట్స్ చేసుకోవాలి, నెక్స్ట్ మీరు షేక్ ఏ టైంకి తీసుకోవాలి, అఫ్రెష్ ఏ టైంకి తీసుకోవాలి, షేక్లో ఎలా మిక్స్ చేసుకోవాలి, షేక్ తీసుకోవడం కాదు దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి అనేది కూడా మేము చెప్తామన్నమాట. సో చాలా ఉంటుందండి, కోచ్ ఆప్షన్ తీసుకోవడం అంటే అంత ఈజీ కాదు. దీనికి చాలా ట్రైనింగ్స్ తీసుకుంటాం మేము, వర్చువల్గా ట్రైనింగ్స్ ఉంటాయన్నమాట. మాకు ఆఫ్లైన్లో ట్రైనింగ్స్ ఉన్నప్పుడు మేము ఫ్యామిలీని వదిలి ట్రావెల్ చేయాల్సి వస్తుందన్నమాట. సో మేము చాలా కష్టపడుతుంటాము. ఈ ప్రోడక్ట్స్ మీరు తీసుకోవడమే కాదు, దీనికి సంబంధించిన గైడెన్స్ లేకపోతే మీకు రిజల్ట్ రాదు. సో చాలా కామెంట్స్ పెట్టారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో ఎవరైతే ఫీల్ అవుద్దండి, పెట్టిన వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. మీకు ఓవర్ యాక్షన్ అనిపించి వీడియోస్ చూడబుద్ధి కాకుండా చూడొద్దండి, పర్లేదు. ఎందుకంటే మాకు సర్వీస్ చేయడం ఇంపార్టెంట్. అంటే మీకు డబ్బులు వస్తే మీరు సర్వీస్ చేస్తున్నారని కాదు, సరే డబ్బులు వస్తుంది, కంపెనీ సర్వీస్ మేము సర్వీస్ చేసినందుకు మాత్రమే మాకు మనీ వస్తుంది, అంతేకాని ఎక్కువైతే మేమేం తీసుకోవట్లేదు. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి కూడా చాలామంది ఛార్జ్ చేస్తున్నారు. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి కూడా మేము ఛార్జ్ చేయట్లేదు, ఫ్రీగానే కస్టమర్ ఐడి ఇస్తున్నాను. మీరు ప్రీవియస్గా చెక్ చేస్తే ఒకసారి నా ఛానల్లో తెలుస్తుంది, ఎప్పుడు ప్రిఫర్డ్ కస్టమర్స్కి ఎక్కడ నేను 1 రూపీ కూడా ఛార్జ్ చేయలేదన్నమాట. సో వాళ్ళ ఐడిలో వాళ్ళు బుక్ చేసుకుంటారు, వాళ్ళకి ఐడి ఇచ్చినంత మాత్రాన నేను గైడ్ చేయాల్సిందే వాళ్ళకి. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది నేను మాట్లాడాలి, వాళ్ళ ప్రాబ్లం నేను తెలుసుకోవాలి, వాళ్ళకు ఏ ప్రోడక్ట్స్ ఇవ్వాలనేది కూడా నేను గైడ్ చేయాలి, వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ తీసుకోవాలి, ఏ టైంకి తీసుకోవాలి, వాళ్ళ డేనంతా నేను ప్లాన్ చేయాలన్నమాట. సో అలా ఉంటుంది కోచెస్ బర్డెన్ అనేది. మీకు తెలిస్తే మాట్లాడండి, లేకపోతే లేదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నా బ్రేక్ఫాస్ట్ షేక్ అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు 10:30కి మాకు కాల్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ కాల్లో కూడా మాకు ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలా కష్టపడతామండి మేము కూడా. ఊరికేనైతే కోచ్ ఆప్షన్ ఏం తీసుకోవట్లేదు, ఇంతవరకు రాలేదు. సో నేను జూలైలో యూఎస్ఏ కూడా ట్రావెల్ చేస్తున్నాను సీనియర్ కోచ్. ఎందుకంటే చాలా ట్రైనింగ్స్ తీసుకున్నాను, చాలామందికి గైడ్ చేస్తున్నాను, చాలామందికి రిజల్ట్ ఇప్పించాను. ఓన్గా నేను క్లబ్ కూడా ఉంది నాకు kurnoolలో. సో అడ్రస్ కూడా నేను చాలామందికి డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేశాను, చాలామంది అయితే వస్తున్నారు చూసి. So thank you so much అండి, యూట్యూబ్ నుంచి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you, thank you so much. So మీరు కూడా herbalife product start చేయాలి అనుకుంటున్నారు, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వాలి, లేదు హెల్తీగా ఉండాలి, మన బాడీకి కావాల్సిన ప్రోటీన్లు విటమిన్లు అన్నీ మన బాడీకి ఇచ్చి మనం హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారు అంటే మీ కోచెస్ ఎవరు తెలీదు, ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటున్నారు, ఇప్పుడే నా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మీకు ఫ్రీగా కస్టమర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు సర్వీస్ చేయాలనుకుంటున్నారు, మీ చుట్టుపక్కల పీపుల్స్కి సర్వీస్ చేయాలి, లేదు ఆన్లైన్లో సర్వీస్ చేయాలి, సో ఏదైనా పర్లేదండి, మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. కోచెస్కి కూడా సపరేట్గా మీటింగ్స్ ఉంటాయి, మన దగ్గర గైడెన్స్ ఉంటుంది. సో మీరు ఇంట్లోనే ఉండి కూడా మీరు జూమ్ మీటింగ్స్లో అటెండ్ అయ్యి కూడా మీరు సర్వీస్ చేసుకోవచ్చు అనమాట. సో మా వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారు. కోచ్ ఆప్షన్ తీసుకున్న తర్వాత మీకు కంప్లీట్గా మా నుంచి గైడెన్స్ అనేది ఫ్రీగా ఉంటుంది. అంటే మీ కస్టమర్స్కి ఎలా గైడ్ చేయాలి, మీ కస్టమర్స్ని కూడా మీరు కాల్స్కి ఇన్వైట్ చేసుకోవచ్చు. సో వాళ్ళు హెల్తీగా లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి కూడా మేము టిప్స్ చెప్తాము. సో మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి అనుకున్నా, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలి, ప్రోడక్ట్స్ కావాలి, ఒక కోచ్ అనేది మీకు అవసరం ఉంది అనుకుంటే నాకు కాంటాక్ట్.